నమస్కారం. శ్రీ చాముండేశ్వరి సేవా సమితి వారి శ్రీనిజ ఆస్ట్రో సొసైటీ సమర్పించు అదృష్టలక్ష్మి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వాస్తు పరంగా కానీ జాతకం పరంగా కానీ ఎటువంటి పరిహారాలు కావాలన్నా అదృష్టలక్ష్మి లైవ్ షోకి కాల్ చేయండి, గురుగారితో మాట్లాడండి. ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ దేవి ఉపాసకులు, మైసూర్ దత్తపీఠ ఆస్థాన విద్వాంసులు, వాస్తు సామ్రాట్ శ్రీ కొడగండ్ల శ్రీరామ శరణ్ శర్మ గురుగారు. నమస్తే గురుగారు.
జై గురు దత్త.
ఈ రోజు ఏ శ్లోకంతో కార్యక్రమాన్ని మొదలు పెడదాం గురుగారు?
రామచంద్ర ప్రభు శ్లోకంతో కార్యక్రమంలోకి వెళ్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, గణపతి సచ్చిదానంద సద్గురవే నమః, దత్త విజయానంద తీర్థస్వామినే నమః, మాధవానంద మదనానంద స్వామినే నమః, అజిలావజుల వెంకటరమణ గురుపాదుకాభ్యాం నమః. చాముండేశ్వరి రేణుకాదేవి సమేత శ్రీ కనకదుర్గా శ్రీ నాగలక్ష్మీ నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామాయ రామభద్ర. శిరస్సు వంచి శతకోటి వందనాలు ప్రణమిల్లుతూ Hindu Dharmam ప్రేక్షకులతో పాటు అదృష్టలక్ష్మి వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా ఆ రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ కార్యక్రమంలోకి వెళ్దాం.
తప్పకుండా గురుగారు, మొదటి కాల్ తీసుకుందాం. హలో
హలో
హలో హలో,
హలో
నమస్తే అండి.
నమస్తే చిట్టి గారు,
మీ మీ పేరండి?
లక్ష్మీ సుజాత అండి, బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాను.
రైట్, లక్ష్మీ సుజాత గారు గురుగారితో మాట్లాడండి.
ఓకే.
జై గురు దత్త.
శ్రీ గురుదత్త గురువు గారు నమస్కారం అండి.
శ్రీరామచంద్ర ప్రభువు ఆ యొక్క అనుగ్రహం లభించాలి. అమ్మ లక్ష్మీ సుజాత గారు ఎవరి గురించి తెలుసుకోవాలి?
మా అబ్బాయి అండి, భరణి నక్షత్రం, రఘునాథ్ అండి పేరు.
భరణీ నక్షత్రము, మేషరాశి.
ఒక్క చిన్న సమస్య ఉంది సార్.
ముందుగా ముందుగా మనం ఒక పని చేద్దాము, రాశి చక్రం ప్రారంభిస్తూ ఉందాము.
నేను సంవత్సరం
మరి తర్వాత మీరు మీ యొక్క సమస్య చెప్పండి.
ఓకే Okay sir.
Bharani నక్షత్రానికి ఒక రాశి వస్తుందా గురుగారు?
నాలుగు పాదాలకు ఒకటే రాశి వస్తుంది.
మేష.
అశ్వని నక్షత్రం నాలుగు పాదాలకు మేషరాశి, భరణి నక్షత్రం నాలుగు పాదాలకు మేషరాశి.
మేషరాశి.
కృత్తికా వచ్చేసరికి ఆలోచించాలి. మొదటి పాదం మేషరాశి, రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశి. మరి వారి భరణి నక్షత్రం కాబట్టి మేషరాశి. ప్రారంభించండి అమ్మా, చెప్పండి సమస్య ఏమిటి?
మా అబ్బాయి సంవత్సరం కిందట ఇల్లు కట్టుకున్నారు సార్ గురువు గారు.
ఓకే,
అయితే రెండు రోజుల క్రితం ఉన్నట్టుండి వంటింట్లో స్టవ్కి ఒక వింగ్ ఉంటుంది కదా, ఆ వింగ్ అగ్ని ప్రమాదానికి గురైంది సార్.
మళ్ళీ ఒక్కసారి.
అగ్ని ప్రమాదం. అమ్మ స్పష్టంగా మాట అర్థం కావట్లేదు, కొంచెం గట్టిగా ఫోన్ కొంచెం దూరంగా పెట్టుకొని గట్టిగా మాట్లాడండి.
Okay sir.
Okay
సంవత్సరం క్రితం ఇల్లు కట్టుకున్నారండి మా అబ్బాయి.
ఓకే
ఆ నెల రోజుల కిందట వంటింట్లో అగ్ని ప్రమాదం ఒక వింగ్ అంతా కాలిపోయింది గురువు గారు.
ఓకే.
ఓకే ఓకే.
అది అప్పటి నుంచి కొంచెం భయంగా ఉంది.
సంవత్సరం క్రితం ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ అబ్బాయి.
ఆ రెమెడీ ఏమన్నా చేసుకోవాలా, అగ్ని ప్రమాదం జరిగింది.
నెల క్రితము అనుకోకుండా ఒక ప్రమాదంలో ఒక సైడ్ అంతా కాలిపోయిందంట గురువుగారు.
వారి వారి కోడలికి
ఇల్లు.
ఓహో ఇల్లు కాలిందా?
ఇల్లు కొత్త ఇల్లు కొత్తగా కట్టుకున్నాం.
మనుషులకి ఎటువంటి ప్రమాదం జరగలేదు కదమ్మా?
లేదండి, అందరం క్షేమంగా బయటపడ్డాము.
ఓకే ఓకే. సో ఒక సైడ్ మాత్రం ఇల్లంతా కాలిపోయింది అంటున్నారు.
అవునండి, అది అప్పటి నుంచి భయంగా ఉంది. అది ఏమన్నా రెమెడీ ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది. అది అది సొంత గృహమే కాబట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు. అది అలా జరిగింది కనుక ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ క్షేమంగా బయటపడ్డారంటేనే ఆ ఇల్లు మీకు అచ్చి వచ్చినట్టే. ఎందు గురించి అంటే ప్రాణాలు తీయలేదు. అంటే ఆ వాస్తులో ఏమన్నా దోషాలు ఉండొచ్చు తప్ప భగవంతుడి అనుగ్రహం నిండుగా ఉంది కాబట్టి ఎవరికి ఏం కాలేదు కదా.
అంతే
కీడెంచి మేలెంచమన్నారు, అది మనం తీసుకుందాం పరిగణంలోకి. కానీ అక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగలేదు కాబట్టి భగవంతుడి అనుగ్రహం నిండుగా ఉన్నట్టే కదండి.
గురు.
మరి రెండో ఆప్షన్లోకి వెళుతూ నేను పరిష్కారం చెప్తాను. మరి వృషభ రాశి వృషభ మేషరాశి దగ్గర ఆగలేదు.
మేష మేష
రెండో ఆప్షన్
మీకు నచ్చిన రంగు?
ఆకుపచ్చండి.
ఆకుపచ్చ రంగు. అయితే ఇప్పుడు అదే గృహంలో మళ్ళీ పెయింట్స్ వేశారమ్మా?
అన్ని మళ్ళీ మేము సేమ్ పొజిషన్కి ఇప్పుడిప్పుడే వస్తున్నాం గురువు గారు. అయితే ఏమన్నా చేయించాలా అని భయంగా ఉంది అందుకనండి.
ఏమి లేదు, నేను ఒక అద్భుతమైనటువంటి క్రియ చెప్తా, అది చేయండి చాలు, సరేనా?
చెప్పండి గురువు గారు.
మనం మూడో ఆప్షన్లోకి వెళుతూ మాట్లాడుకుందాం. నెంబర్ మూడో ఆప్షన్లో నెంబర్
ఎస్,
మా మా అబ్బాయి రాశికి నెంబర్ మీరే చెప్పాలి సార్.
మేషరాశి దగ్గర ఏ నెంబర్ ఉందో అదే నెంబర్ తీసుకోండి.
Number one.
Number one, right.
Okay, number one number one okay.
ప్రారంభిస్తున్నారు. ఎప్పుడైతే అగ్నికి ప్రమాదమైందో ఆ గృహములో గనక మనము ఇబ్బందులకు గురి కాకుండా పుణ్యాహ వచనము, దేవ పుణ్యాహ వచనము రాసుకోండమ్మా. దేవ పుణ్యాహ వచనము అమ్మా,
దేవకి
దేవ పుణ్యాహ వచనము గోమయము, గోమూత్రము, గంగాజలముతోటి దర్భలు అలాగే పూజా ద్రవ్యాలతోటి ఒక అర్చకుణ్ణి లేదా పండితుణ్ణి లేదా మీ ఇంటి పురోహితుణ్ణి పిలుచుకొని ఎక్కడైతే ప్రమాదము జరిగిన చోటుందో ఆ చోటున ఈ పుణ్యాహవచనం అనేటువంటి మంత్రము ద్వారా పుణ్యాహవచనము చేసి ఆ పుణ్యాహవచనం చేసినటువంటి ఆ గోమయము, గోమూత్రము, గంగాజలము కలిపినటువంటి నీళ్లను దర్భ, మామిడి ఆకు, తమలపాకులు మూడు ఒకచోట చేర్చి ఆ మూడిటితోటి అందులో ఉన్నటువంటి ఉదకాన్ని ఎక్కడైతే అగ్ని ప్రమాదము ఇబ్బందికరంగా జరిగిందో ఆ ప్రాంతంలో చల్లాలి. అయితే ఇక్కడ పుణ్యావచనం చేసినప్పుడే అందులో మంత్రం ఉంటుంది.
ఓకే.
శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ఇలా మన గోత్రము మన పేరు చెప్పుకుంటూ ఆ గృహములో ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి కాబట్టి సమస్తము శాంతి చేకూరాలని ఆ యొక్క ఉదకాన్ని చల్లుతూ చల్లుతూ చక్కగా అది పదకొండు రోజులు ఒక ఒకరోజు పుణ్యాహవచనం చేసినటువంటి ఆ శుద్ధమైన జలాన్ని పదకొండు రోజులు దేవుడి గదిలో పెట్టి రోజు ఆ ప్రాంతంలో చల్లండి. ఆ దోషానికి పూర్తిగా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ గృహములో మళ్ళీ సమస్యలు రాకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. సరేనా?
సరే గురుగారు. మరి మాకు గుంటూరులో హలో
మీ మాట కట్ అయిపోయిందమ్మా, అర్థం కావట్లేదు.
హలో గుంటూరులో మేము ఇల్లు అమ్మకానికి పెట్టాము గురువు గారు. అది అవుతుందా లేదా అని కొంచెం సమస్య.
రైట్, అవుతుందమ్మా. ఇప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి రోజు ఏదైతే గృహము ఆ అమ్మకానికి పెట్టారో ఆ ప్రాంతంలో ఒక్కమారు భూసూక్త పారాయణము చేయించండి. భూసూక్త పారాయణము చేయించి ఆ గృహాన్ని అమ్మకానికి పెట్టండి. మీరు ఊహించిన దానికంటే మంచి రేటు కూడా వస్తుంది. శుభం తల్లి.
అంటే గుంటూరులో ఉంది గురువు గారు అది.
రైట్, సో మూడు ఆప్షన్స్ లో కూడా అదృష్ట చక్రంలో ఈ రోజు మిస్ అయ్యారు కాబట్టి మరి లాస్ట్ ఛాన్స్ లో గురిగారి ప్రశ్నకు వెళ్తారా, లక్కీ డిప్ కి వెళ్తారా?
హలో, ప్రశ్నకే వెళ్తాను కీర్తి గారు. ఇంకొక సమస్య, గుంటూరులో ఉంది ఇల్లు అది అమ్మకానికి.
అవును,
అవును, మీరు ప్రస్తుతం రాజమండ్రి నుంచి కాల్ చేస్తున్నారు.
హలో,
మీరు ప్రశ్న వేసింది గుంటూరు,
కాదండి, బెంగళూరు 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 నుంచి అండి.
బెంగళూరు నుంచి
బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నారు. ఓకే,
ఇల్లు అమ్మకానికి గుంటూరులో పెట్టాము. గుంటూరులో ఉంది ఇల్లు, పర్వాలేదు, ఇక్కడ చదువుకోవచ్చా గుంటూరులో?
అంటే గుంటూరులో ఉంది కదా, మేము బెంగళూరులో ఉన్నాం, ఇక్కడే భూసూక్త పారాయణం చేయొచ్చా?
ఖచ్చితంగా చేయవచ్చు. భూమి అంతటా వ్యాపించి ఉంటుంది. భూమి లేని చోటు ఒకట ఎక్కడ ఉండదు కదా. భూసూక్తం అనేటువంటి పారాయణము మనం ఎక్కడ ఉన్నా అక్కడ చేయించి ఆ గృహము అమ్మకానికి పెట్టండి.
అలాగే గురువు గారు.
అప్పుడు రేటు కూడా అద్భుతంగా వస్తుంది, తొందరగా అమ్ముడుపోతుంది.
ఓకే,
రైట్, సో గురుగారి ప్రశ్నకి వెళ్తానని అనుకుంటున్నారు మీరు కదూ?
thanks అండి గురువు. ప్రశ్నకి వెళ్తానండి.
ఓకే గురుగారు,
ఓకే, మీకు సులభమైన ప్రశ్ననే అడగాలనుకుంటున్నాను. మీ గోత్రం ఏమిటి?
సౌమ్యేశ గోత్రం గురువు గారు.
రైట్, శత్రుఘ్ని శత్రుఘ్నుడు తెలుసు కదా?
తెలుసు సార్.
శత్రుఘ్నుని యొక్క భార్య పేరు కావాలి.
శత్రుఘ్నుడి భార్య పేరు
సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న అని పిలుస్తాం కదమ్మా, పిలుస్తాం కదా.
శృతకీర్తి. శృతకీర్తి.
అలా కాదండి, మీరు తొందరపాటు పడకండి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు అని పిలుస్తాం కదా,
అవును,
అందులో శత్రుఘ్నుని యొక్క ధర్మపత్ని పేరు
శృతకీర్తి.
శృతికీర్తి.
కీర్తి గారు ఉన్నారని చెప్పి కీర్తి గారి పేరు చెప్తున్నారా?
లేదు గురువు గారు, కీర్తి గారికి మీరు చెప్పడం కాదు, శృతకీర్తి.
మరి మళ్ళీ కీర్తి చెప్తారేంటి? ఏంటి ఈరోజు ఈరో
పాపం ఆవిడ పేరు నా పేరు అవ్వడం కష్టమైపోయింది గురుగారు.
లేదు గురువు గారు,
అంతే కదా, ఆలోచిస్తారా?
లేదు లేదు, శృతకీర్తి కరెక్టేనండి, అది కరెక్టే గురువు గారు,
ఓహో, కరెక్టే అంటారా?
కరెక్టే. మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారే.
లేదమ్మా, ఎందుకు ఎందు గురించి అంటే శత్రుఘ్నుని యొక్క భార్య పేరు ఇంకొకటి ఉందని అనుకుంటున్నాను. మరి మీరు శృతి కీర్తి అంటున్నారు. నా కీర్తి అంటే అర్థం కాలే. కీర్తి గారు ఇక్కడనే ఉన్నారు కదా, మరి కీర్తి పేరు చెప్తున్నారేంటి అని.
లేదు లేదు లేదు,
సరే, పరిగణంలోకి తీసుకోమంటారా?
తీసుకోండి గురువు గారు, కరెక్టే.
రైట్, మనస్ఫూర్తిగా ఆశీర్వచనం. ఆ ప్రశ్న ఎందుకు అడిగారంటే రామనవమి ఈరోజు కొంతమంది చేసుకుంటున్నారు, రేపు కొంతమంది చేసుకుంటున్నారు. దాని గురించి ఎప్పుడైనా సమయం ఉంటే అడగండి, దాని గురించి కూడా పరిగణనలోకి తీసుకుందాము. శత్రుఘ్ని యొక్క భార్య పేరు, ఆవిడ లక్ష్మీ సుజాత కదండి వారి పేరు. హలో,
అంతే గురుగారు,
చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను గురువు గారు, మీకు ప్రశ్న వేయాలని భయం భయంగా ఉంది. అగ్ని ప్రమాదం జరిగేటప్పటికే భయం వేసింది, అందువల్ల ఏమన్నా చెప్తారేమో అని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు కలిసి నా అదృష్టం.
నేను చెప్పిన పరిష్కారం చాలా అద్భుతమైనటువంటి పరిష్కారం. మీ నామధేయం ఏమిటి?
లక్ష్మీ సుజాత అండి.
అంతే గురుగారు.
ఓహో, లక్ష్మీ సుజాత. శత్రుఘ్ని భార్య పేరు మాత్రం శత్రుకీర్తి.
అవును,
ఇది ఫైనలా?
శృతి కీర్తి
ఫైనల్.
ఫైనల్ ఉంటుందండి.
ఆవిడ అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు గురుగారు.
శత్రు శత్రుకీర్తియా శృతి కీర్తియా?
శృతికీర్తి, శృతికీర్తి, శత్రుఘ్న కీర్తి కాదు గురువు గారు, శృతికీర్తి.
ఓకే ఓకే తల్లి, మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు. మరి చాలా చక్కటి ప్రశ్నకు ఆన్సర్ కూడా చాలా స్పీడ్గా మీరు తెలియపరిచారు. రామచంద్ర ప్రభువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబం పైన ఉంటుంది. ఏదైతే అగ్నితోటి ఇబ్బందులు జరిగినటువంటి గృహములో మళ్ళీ ఇబ్బందులు రాకుండా ఆశీర్వచనాలు. మీకు గుంటూరులో ఉన్నటువంటి గృహము తొందరగా మంచి రేటు రావాలని ఆశీర్వచనాలు అందజేస్తూ శృతి కీర్తి నేను చెప్పదనుకున్నాను. అయితే ఏదన్నా క్లూ అడిగితే కీర్తి పేరులో ఉంటుందని చెప్పుదామనుకున్నాను, అంతలోపే చాలా చక్కగా చెప్పేశారు, అవకాశం ఇవ్వలేదు.
అంత అవకాశం ఇవ్వలేదు.
జై గురుదత్త.
లక్ష్మీ సుజాత గారు శుభాభినందనాలు.
గురుగారు, అట్లీస్ట్ ఈ ఉగాది నుంచి అయినా ఒకరోజే ఒక పండుగ వస్తుంది అనుకున్నాం, మళ్ళీ శ్రీరామనవమితో మళ్ళీ ఆ డివైడ్ అండ్ రూల్ పాలసీ అయింది, రెండు రెండు రోజులు చేసుకుంటున్నారు. ఎందుకు గురుగారు?
ఏమి లేదమ్మా, ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి వచ్చేసరికి వైష్ణవ సాంప్రదాయం, దశావతారంలో ఒక అవతారం కదా. అందులో రామచంద్ర ప్రభు క్షత్రియుడు అయినా కూడా దశావతారాలలో రామచంద్ర ప్రభు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తిలాగా మనం భావిస్తాం. అయితే ఇక్కడ శైవ సాంప్రదాయము, వైష్ణవ సాంప్రదాయము అనేటువంటి రెండు సాంప్రదాయాలు ఉంటాయి. శైవ మతస్థులంటే అడ్డము నామాలు, వైష్ణవ సాంప్రదాయం వారి నిలువుగా పెట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి నవమి తిథి, శ్రీరామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రములో నవమి రోజు జన్మించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి నవమి ఉదయము సూర్యుడు ఉదయించే మునుపు ఏ తిథి ఉంటుందో ఆ రోజు పూర్తిగా దానినే పరిగణములోకి తీసుకోవాలని సిద్ధాంతులు చెప్తారు. ఒకవేళ సూర్యుడు ఉదయించే ముందు నవమి లేదు, అష్టమి ఉందనుకోండి, ఆ రోజు అష్టమి ఉదయం ఎనిమిది గంటల వరకు ఉంది, తర్వాత నవమి వస్తుంది, మరి ఎలా అని కొంతమంది ఆలోచిస్తారు. ఏది ఆలోచించినప్పటికీ మధ్యాహ్న సమయములో ఉన్నటువంటి తిథి ఏది ఉంటే దానిని పరిగణనలోకి తీసుకోవాలి. అయితే మన ప్రాంతీయ ఆచారంలో ఇక్కడ భద్రాచలము కానీ లేదా మిగతా ప్రాంతాల ప్రాంతంలో ఒంటిమిట్ట కానీ కొన్ని కొన్ని చోట్లల్లా వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తారు, కొన్ని కొన్ని చోట్లల్లా శైవ ప్రాంతాన్ని శైవమత శైవ పద్ధతిని పాటిస్తారు. ఏది పాటించినప్పటికీ కూడా రామ కళ్యాణము ఈ యొక్క రామరాజ్యానికి చిహ్నము కాబట్టి ఈరోజు చేసినా మంచిదే, రేపు చేసినా మంచిది. ఈరోజు కూడా చాలా అద్భుతంగా కళ్యాణాలు చేస్తున్నారు. శైవ సాంప్రదాయంలో కొంతమంది చేస్తున్నారు, కొంతమంది పూర్తిగా రేపటి రోజు చేస్తున్నారు. అయితే ఇక్కడ నవమి ఈ రోజు ఉంది కాబట్టి రేపు కూడా ఉంది కాబట్టి అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, అలా చేసినా మంచిదే, ఇలా చేసినా మంచిదే.
రేపు
ఎలా అయినా రామనామం ఎప్పుడు పలకడము శ్రేయస్కరమే. అయితే ఇక్కడ మీరు అడిగిన మాటకు రెండు రెండు పండుగలు వస్తున్నాయి. కానీ ఇక్కడ సిద్ధాంతులు ఏదైతే మనము పంచాంగం రాసే సమయంలో వారు రాసేది కరెక్టే ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఈ వైష్ణవ శైవ సాంప్రదాయంలో వైష్ణవ సిద్ధాంతులు రాసేది వారికి అనుగుణంగా రాసుకుంటారు, ఇక్కడ ఈ పద్ధతిలో వీరికి అనుగుణంగా రాస్తారు. ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరంటే ప్రజలు. కాబట్టి భద్రాచలంలో ఏ రోజు చేస్తారో యావతు రాష్ట్రమంతా కూడా అదే రోజు చేస్తారు. కొంతమంది నవమి ఇప్పుడు ఇప్పుడే ఉంది కదా, ఇప్పుడు చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంతమంది ముందుకు వెళ్తున్నారు. ఏదైనా రామచంద్ర ప్రభు అనుగ్రహం. జై గురుదత్త.
రైట్ గురుగారు, మరొక కాల్ తీసుకుందాం. హలో,
ఇదే ఫస్ట్ టైము.
అవునా, మీ పేరు?
మాధవి,
ఎక్కడి నుంచి మాధవి గారు?
ఒంగోలు నుంచి అండి.
ఎస్, ఫస్ట్ టైం అయినా ఈరోజు మీరు సెకండ్ కాలర్గా మా అదృష్టలక్ష్మి కార్యక్రమానికి కాల్ చేశారు. గురుగారితో మాట్లాడండి.
జై గురుదత్త.
జై గురుదత్త గురువు గారు.
శ్రీరా శ్రీరామచంద్ర ప్రభువు యొక్క సీతాదేవి తల్లి యొక్క అనుగ్రహం నిండుగా లభించాలని ఆశీర్వచనం.
గురుగారు చాలా సంతోషంగా ఉందండి.
ఈరోజు మంచి రోజు కదా, అందుగురించి సంతోషం. ఈ రోజు నుంచి రోజు సంతోషంగా ఉండండి. ఏమ్మా, ఎవరి గురించి ఏం తెలుసుకోవాలి
సంవత్సరం నుంచి మా బాబు గురించి గురువు గారు.
చెప్పమ్మా. బాబు పేరు, నక్షత్రం.
బాబు తొంభై ఏడో సంవత్సరం, పంతొమ్మిది వందల తొంభై ఏడు
ఓకే
ఓకే,
జనవరి ఏడో తారీఖు.
ఓకే,
అంతే సార్, ఒకటో నెల.
కరెక్టే చెప్పారమ్మా. సమయం చెప్పండి.
టైం టైం
టైము పన్నెండు తర్వాత గురువు గారు,
పొద్దున సాయంత్రం?
నైట్.
నైట్ పన్నెండు తర్వాత.
అంటే డేట్ మారుతుందా అండి
అప్పుడైతే డేట్ మారుతుంది కదమ్మా.
ఆ డేటు ఏడు.
అంటే ఆరు తారీఖు తెల్లవారితే ఏడు అంతేనా?
చెప్పారు. అంటే ఆరవ తారీఖు రాత్రి తెల్లవారితే ఏడవ తారీఖు మనం పరిగణంలోకి తీసుకోవడం జరిగింది. మంగళవారం వస్తుందమ్మా. మంగళవారం కరెక్టేనా?
కరెక్టే గురువు గారు,
పుట్టినప్పుడు ఏదైనా శాంతి చేయించారా?
చేయించాం గురువు గారు.
రైట్. అయితే జ్యేష్ఠ నక్షత్రం తీసుకోండి, వృశ్చిక రాశి. ముందు రాశి చక్రం దగ్గరకు వెళ్దామా? ఈరోజు గెలవాలనుకుంటున్నారా?
మీ దయ గురుగారు.
రైట్. వృశ్చిక రాశి ప్రారంభించండి కీర్తి గారు. సమస్య ఏముందమ్మా బాబు విషయంలో?
బాబు ఇప్పుడు బీటెక్ అయిపోయి ఎంటెక్ చేస్తున్నాడు గురువు గారు.
ఓకే,
ఎలా ఉంటుంది జాబు?
తప్పకుండా. దాతృనామ సంవత్సరంలో మార్గశిర మాసంలో జ్యేష్ఠ నక్షత్రంలో రెండవ చరణంలో జన్మించినటువంటి జాతకుడు వృశ్చిక రాశిలో జన్మించారు. నక్షత్రాధిపతి బుధుడు, రాశ్యాధిపతి కుజుడు. విద్యారంగంలో చింతించవలసిన అవసరం లేదు. నక్షత్రాధిపతి ఎప్పుడైతే బుధుడయ్యాడో తప్పకుండా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటాడు. ఇప్పుడు సమయం మంచి సమయం ఇప్పుడు వచ్చిందమ్మా. వీరికి జూన్ రెండవ తేదీ నుంచి చాలా మంచి రోజులు నడుస్తున్నాయి. కాబట్టి అధైర్యపడకుండా ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు కదా, ధైర్యంగా ముందడుగు వేయమనండి. విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి వృశ్చిక రాశి మొదటి ఆప్షన్లో మిస్ అయిపోయారు కీర్తి గారు, వారికి రెండో ఆప్షన్
రంగు మీకు కలిసి వచ్చే రంగు
గురువు గారిని చెప్తున్నాను.
వృశ్చిక రాశి. ఆ రాశి పైన ఉన్న రంగే తీసుకోండమ్మా.
Orange colour.
సరే గురువు.
రైట్. ఏమ్మా, ఎంతమంది సంతానం?
ఇద్దరు మగపిల్లలు గురువు గారు.
ఓకే, ఈ బాబు ఇప్పుడు బీటెక్ అయిపోయింది, ఎంటెక్ చేస్తారా?
ఆ కాకినాడలో చదువుతున్నాడు గురువు గారు.
చదువు బాగా ఉందమ్మా. ఇప్పుడు ఈ రోజులలో వారి జాతకం ప్రకారం చదువు బాగా ఉంది. జూన్ నుంచి బాగా కలిసి వస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు బాగుంది. ఒక అడుగు ముందుకు వేయమని చెప్పండి. మీరు కూడా మీరు కూడా సహకరించండి, గొప్పవాడవుతాడు.
సరే గురు.
మరి రెండో ఆప్షన్లో కూడా చాలా దగ్గరగా మిస్ అయిపోయారు. Number third option.
Number మీకు కలిసి వచ్చే లక్కీ నంబర్
బాబుకి ఏది కలిసి వస్తుందో గురుగారిని చెప్పమని.
వృశ్చిక రాశి దగ్గర ఉన్న నంబరే తీసుకోండి.
సరే గురుగారు.
Eight, number eight.
Number eight, ఎనిమిది,
Okay, అయితే బాబు విషయంలో ఒక పరిష్కారం చెప్తానమ్మా. బుధవారం రోజు పెసర్లు నానబెట్టి ప్రసాదము తయారు చేసి గణపతి దేవాలయంలో పదహారు మందికి పంచండి. ఒకటి.
సరే గురుగారు.
రెండవది వచ్చేసి వారి కుడి చేతి చిటికెన వేలుకు ఒక పచ్చ ఉంగరం ధరించండి వెండిలో.
వెండిలో
బాగా కలిసి వస్తుంది, గొప్పవాడవుతాడు. మీ మీ యొక్క ఇద్దరు కుమారులు కూడా సకల విద్యలు అభ్యసించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరి గొప్పవాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం.
పచ్చరాయి అంటే గురుగారు
గరుడ పచ్చ,
ఆకుపచ్చ కలర్లో ఉంటుంది స్టోన్,
చిలక పచ్చ.
ఎమరాల్డ్ అంటాం అంతే కదా.
ఎమరాల్డ్.
ఎన్ని క్యారెట్లు
నాలుగు క్యారెట్లు పెట్టండి
వెండిలో?
వెండిలో,
కుడి చేతికేగా గురుగారు?
కుడి చేతి చిటికెన వేలుకు.
సరే గురుగారు.
రైట్. కీర్తి గారు, వారి పరిస్థితి ఏంటి?
రైట్, థర్డ్ ఆప్షన్ లో కూడా మిస్ అయ్యారు. నంబర్ రానంటే రానంటోంది. మరి లాస్ట్ లక్కీ ఛాన్స్ కి వెళ్ళిపోదాము.
అయ్యో,
అది గురుగారి ప్రశ్నకా లక్కీ టిప్కా?
ప్రశ్నకే వెళ్తాను.
ప్రశ్నకి వెళ్తారు
ఈజీగా అడగమనండి గురువు గారిని.
తప్పకుండా.
ఈజీగానే అడుగుంటారా? ఏంటి మీ గోత్రము?
జంజాల గోత్రం గురువు గారు.
జంధ్యాల గోత్రం. రైట్. ప్రారంభిస్తున్నానమ్మ ప్రశ్న, శ్రద్ధగా వినండి, మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు. శ్రీరామనవమి ఇప్పుడు చేసుకుంటున్నాం కదా, ఈరోజు కొంతమంది, రేపు కొంతమంది కదా. మరి శ్రీరామచంద్రమూర్తి యొక్క నక్షత్రం ఏమిటి? శ్రీరామచంద్రమూర్తి యొక్క తండ్రి పేరు ఏమిటి? ఈ రెండు ప్రశ్నలు కలిపి ఒకటే. అలాగే సీతాదేవి సీతాదేవి యొక్క తండ్రి పేరు ఏమిటి?
సీతాదేవి తండ్రి జనక మహారాజు.
అటు ఇటు వెళ్ళకండి, అటు ఇటు వెళ్ళి మీరు ఇబ్బంది పడతారు.
ఓకే, జనక మహారాజు.
రామ
ఇంకో ప్రశ్న,
శ్రీరామచంద్రమూర్తి స్వామి నాన్నగారి పేరు దశరథ మహారాజు.
వారి నక్షత్రం.
నక్షత్రము నక్షత్రం ఈ రోజు విన్నానండి టీవీలో.
ఈరోజే విన్నారు, ఈరోజే మర్చిపోయారా?
నక్షత్రం టెన్షన్గా ఉంది గురువు గారు. మీరు
ఇంత సులభమైన ప్రశ్న అడిగానండి, ఇక టెన్షన్ ఎందుకు కీర్తి గారు?
అంతే గురుగారు, నిజమే.
నక్షత్రం
మీరు సమయం ఆరంభిస్తారా?
గురుగారు కొంచెం క్లూ ఇవ్వండి గురువు గారు.
ఒక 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 మాట చెప్పాలనా? క్లూ కావాలనా? శ్రీరామచంద్రమూర్తి నక్షత్రమే క్లూ.
Five
Raghu
four three two.
గురుగారండి,
ఇంకో క్లూ ఇస్తున్నానండి.
రామచంద్ర
వాస్తవానికి ఈ రోజు కూడా అదే నక్షత్రం అండి.
ఈరోజు కూడా
ఓ, ఈరోజే వచ్చేసింది ఆ నక్షత్రం గురుగారు.
పాల్గొ
మీరు లెక్క పెట్టాలి కీర్తి గారు.
మాసం కాదు, నక్షత్రం.
నక్షత్రం ఈరోజు నక్షత్రం.
ఇందా
గురుగారు గురుగారు చెప్తున్నానండి, చెప్తున్నా
సార్
పుస్తకం పుస్తకం మీరు క్యాలెండర్ పుస్తకం తీశాను
గురుగారు.
కాదు గురుగారు, ఇది ఫస్ట్
తీసినట్టున్నా.
అసలు లేదు గురుగారు, బయట ఉన్నాను నేను.
ప్రశ్నలో రెండు.
చెప్పండి.
అష్టమి నక్షత్రం గురు
అష్టమి, రైట్. ఇప్పుడు పరిగణనలోకి తీసుకోమంటావా?
కరెక్ట్ అయితే తీసుకోండి గురువు గారు.
ఇప్పుడు కరెక్ట్ అయితే నేను ఇలా చెప్పగలుగుతాను. నేను ఒకసారి నక్షత్రాలు చదవమంటే చదువుతాను, అందులో నక్షత్రం ఈజీ గుర్తుపట్టవచ్చు, సరేనా? ఇది లాస్ట్ అవకాశం మీకు.
నవమి
నక్షత్రాల్లో చాలా పాపులర్ నక్షత్రం.
నవమి గురువు గారండి.
ఏమంటే ఈయన ఈయన తొందర పడుతున్నావు. గురువుగారు ఒకసారి నక్షత్రాల పేర్లు త్వర త్వరగా మీకోసం చదువుతారు, అందులో కరెక్ట్గా గెస్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు లాస్ట్ బంపర్ ఆఫర్. వినండి.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరిద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర ఇందులో ఉంది. మీరు ఇప్పుడు సమయం లెక్క పెట్టాలి కీర్తి గారు.
Five four three two one.
అష్టమి గురువు గారు.
Ashwini అంట.
అశ్విని, రైట్ తల్లి, మనస్ఫూర్తిగా ఆశీర్వచనము. మీరు లైన్లో ఉండండి. శ్రీరామచంద్రమూర్తి జన్మించిన నక్షత్రము పునర్వసు నక్షత్రం కాదా అమ్మా? పునర్వసు నక్షత్రం ఈరోజు విన్నారా?
విన్నాను గురువు గారు.
పునర్వసు నక్షత్రం కదా తల్లి. కాబట్టి రామచంద్ర ప్రభు నక్షత్రం ఏమిటి ఇప్పుడు?
పునర్వసు నక్షత్రం.
రైట్, ఇప్పుడు ఇది కరెక్ట్ ఆన్సర్. కానీ ఇంకొకసారి ప్రయత్నం చేసుకోండి, సరేనా?
అంటే
సరే.
మనస్ఫూర్తిగా ఆశీర్వచనం. ఇంకంటే ఏంటి,
గురుగారు ఒక ప్రశ్నకైతే సరైన సమాధానం ఆవిడ చెప్పిందా లేదా?
ఈరోజు స్పెషల్ డే లేదండి.
సీతాదేవి తండ్రి పేరు, శ్రీరామచంద్రమూర్తి తండ్రి పేరు.
అంటే ఇద్దరిట్లలో ఒకరి నక్షత్రము ఒకరి, ఇప్పుడు ఒక దాంట్లో తండ్రి పేరు చెప్పారు, నక్షత్రం చెప్పలేదు. ఒక దాంట్లో తండ్రి పేరు చెప్పారు, నక్షత్రం చెప్పలేదు. రెండింట్లో కూడా అలాగే అయింది. ఇప్పుడు సీతాదేవి
సీతాదేవి నక్షత్రం ఎక్కడ అడిగాం గురుగారు?
ఈ రెండింట్లలో ఏదైనా ఒకటి చెప్పమన్నాను, నక్షత్రంతో సహా అన్నాను నేను, నక్షత్రంతో సహా. సరే, సీతాదేవి నక్షత్రము, సీతాదేవి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు అన్నారు, దానికి మనం పరిగణనలోకి తీసుకోవలసింది. రామచంద్ర ప్రభు దశరథ మహారాజు అన్నారు, నక్షత్రం చెప్తుందనుకున్నాను నిజంగా. ఈ రెండిట్లో ఏదో ఒక నక్షత్రం చెప్పినా కూడా నేను ఖచ్చితంగా గెలిపించేవాడిని. జై గురుదత్త.
స్వాగతం గురుగారు. మరొక కాల్ తీసుకుందాం. హలో హలో
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి శశి గారు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి.
పద్మావతి గారు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
వైజాగ్ నుంచి అండి.
రైట్, గురుగారితో మాట్లాడండి.
జై గురు దత్త.
శ్రీ గురు దత్త గురువు గారు నమస్తే.
పద్మావతి గారికి మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు. అమ్మ విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరి గురించి తెలుసుకుంటారు?
నా కొడుకు గురించి అండి.
అబ్బాయి పేరు, నక్షత్రం?
అబ్బాయి పేరు రవికిషోర్ అండి.
ఓకే,
నక్షత్రం పుబ్బా నక్షత్రం,
సింహరాశి.
సింహరాశి.
రైట్. సమస్య మీరు తెలుసుకో, మీరు నాకు చెప్పే ముందు రాశి చక్రం ప్రారంభిద్దాము. కీర్తి గారు సింహరాశి. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
బాబు జాబ్ చేసి ఎయిర్పోర్ట్ లో రిటైర్ అయ్యాడండి. టూ ఇయర్స్ అవుతుంది, రెండు సంవత్సరాలు.
ఓకే,
జాబ్ ఏమి రాలేదు, లైఫ్ లో సెటిల్మెంట్ ఏమి సరిగ్గా లేదు. బాబు లైఫ్ ఎలా ఉంటుంది, వాడికి జాబ్ వస్తుందా రాదా? పిల్లలు ఇద్దరు పిల్లలండి, ముగ్గురు పిల్లలతో బాబు చనిపోయాడు, పెద్ద బాబు. ఇప్పుడు ఇద్దరు వాళ్ళ అప్పుడప్పుడు సరిగ్గా బాగోట్లేదండి. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అది అడుగుతున్నాను గురువు గారు. ఎప్పుడు పెట్టాలేనండి నాకు, అది దానికోసం అడుగుతున్నానండి.
రైట్. మొదటి ఆప్షన్లో మేషరాశి దగ్గర ఆగింది. మరి రెండో ఆప్షన్ కీర్తి గారి వరకు.
రంగు మీకు కలిసి వచ్చే రంగమ్మా?
గురువు గారే చెప్పాలండి మరి ఏ రంగానికి వస్తుందో బాబుకి.
తప్పకుండా.
ఓకే, పుబ్బా నక్షత్రము సింహరాశి కాబట్టి ఎరుపు రంగు తీసుకోండి అమ్మా.
ఓకేనండి గురువుగారు.
బ్లడ్ రెడ్ గురుగారు.
కాదండి, మేషరాశి దగ్గర ఉన్నటువంటి నెంబర్ వన్ దగ్గర.
ఓకే, నంబర్ వన్ దగ్గర ఉన్న నంబర్
అయితే బాబు విషయంలో ఉద్యోగం వస్తుంది, మీరు చింతించవలసిన అవసరం లేదు. ఎదుగుదల కూడా రాబోయే రోజులల్లా అంటే ఆగస్టు నుంచి చాలా మంచిగా కనబడుతుందమ్మా, ఉన్నతమైనటువంటి స్థితికి రావడానికి కనబడుతుంది. అయితే జాతకంలో ఒక్కసారి కొంతవరకు కాలసర్ప దోషంలో ఉన్నట్టు ఎప్పుడైనా తెలుసుకున్నారా బాబు విషయంలో?
తెలుసుకోలేదు గురుగారు. కాళహస్తి వెళ్ళి ఒకసారి కాళ్ళ సర్దోషం కోసం వెళ్ళాడు గురుగారు. అందరూ చెప్తే బాగోట్లేదు లైఫ్ లో, భార్యాభర్తలకి ఇద్దరికి కూడా చాలా గొడవలు అవి ఉండే, దానికోసం వెళ్ళాడు. వెళ్ళి పూజలు అవి చేయించుకొని వచ్చాడండి. ఎవరు చెప్పలేదు, ఎవరిని అడగలేదు.
నేను ఒక పేరు చెప్తానమ్మా, ఆ పేరు ప్రకారమే ఆ పూజ చేయించండి, సరేనా?
ఓకేనండి గురు.
నెంబర్ థర్డ్ ఆప్షన్లోకి వెళ్దాము. మరి వర్ణము దగ్గర ఆగలేకపోయింది. థర్డ్ ఆప్షన్ కీర్తి గారు.
నంబర్ సంఖ్య మీకు కలిసి వచ్చేది.
చెప్పండి గురుగారు మీరే.
ఓకే, నెంబర్ సిక్స్ తీసుకోండి అమ్మా,
ఎంతండి గురుగారు?
ఆరు నంబర్.
ఓకేనండి.
రైట్. అయితే ఇక్కడ తక్షక తక్షక శేషనాగ కాలసర్ప పూజ రాసుకుంటారా? తక్షక శేష తక్షక శేషనాగ కాలసర్ప పూజ.
చెప్పండి.
ఏంటంటే అర్థం కావట్లేదు గురుగారు. ఫస్ట్ తక్ష
తక్షక నాగ కా
తక్షక శేషనాగ
అచ్చా
తక్షక
శేషనాగ కాలసర్ప పూజ.
కాలసర్ప పూజ. ఇది ఒక్కసారి చేయించండి చాలు. ఒక్కసారి చేయిస్తే నిజ జీవితంలో కూడా సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగపరంగా ఆనందకరమైనటువంటి చక్కటి ఉద్యోగం వస్తుంది. చాలా మార్పు చేర్పులు ఉంటాయి. మీ కష్టాలు దూరం కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు.
గురుగారు ఈ పూజ ఇంట్లో చేయించాలి గురుగారు, ఎక్కడైనా గుళ్ళో చేయించాల్సింది?
ఏదైనా గుళ్ళో చేయించండి. మీకు తెలిసినటువంటి పండితులు, పురోహితులను సంప్రదించి, విశాఖపట్నంలో చాలా మంచి పండితులు ఉన్నారు అక్కడ. అక్కడ ఒకసారి వాళ్ళకి అడిగితే వాళ్ళు చేయిస్తారు.
ఓకే గురుగారు, సరేనండి.
సరేనా? మరి అదృష్టలక్ష్మి రోజు చూస్తుంటారు కదా, మరి మూడో ఆప్షన్లో చాలా దగ్గరగా మిస్ అయిపోయాయి. మరి ఫోర్త్ ఆప్షన్ ఏంటో తెలుసా?
చెప్పండి గురుగారు.
గురుగారి ప్రశ్న లక్కీ డిప్ప, మీరు ఈరోజు దేనికి వెళ్తారు?
ప్రశ్న అడగండి సులువుగా.
ఓకే.